Hello guys, welcome to SRI KNR foodies. ఈరోజు అయితే మా ఫ్రెండ్ గారు వచ్చాడండి. ఏం చేశాడనంటే ఎగ్ ఫ్రై రైస్ తీసుకొచ్చాడండి. ఎగ్ ఫ్రై రైస్ 3 ప్లేట్లు తీసుకొచ్చాడు. 3 డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఛాలెంజ్ చేయాలంట అండి. అది కూడా 5000 రూపీస్ పెట్టాడండి. 5000 రూపీస్ అమౌంట్ పెట్టాడు. 5000 రూపీస్. 1, 2, 3, 4, 5, 5,000 అండి. 500 చేశారు కదా, 5,000 రూపాయలు పెట్టాడు బెట్టు. అది కూడా 3 టైప్స్ ఆఫ్ ఛాలెంజ్ అండి. ఏం టైప్ అని అంటే, ఒకటి నో హ్యాండ్స్. నో హ్యాండ్స్ అసలు హ్యాండ్స్ లేకుండా తినాలి. ఇగో ఇక్కడ కనబడుతున్నాయి కదా, 3 ప్లేట్ల ఎగ్ ఫ్రై రైస్ దగ్గర దగ్గర కేజీ ఉంటుందండి 3 ప్లేట్లు. కాబట్టి ఒక ప్లేట్ ఏమో నో హ్యాండ్స్, ఇంకొక ప్లేట్ ఏమో స్పోర్క్ తోటి అటండి. ఇదేం ఛాలెంజ్ అసలు, హ్యాండ్స్ లేకుండా తినాలట, అది ఎట్లా తింటారు. తర్వాత స్పోర్క్ తోటి అది అన్నం పడుతుంటే కింద పడిపోతుంది. ఇక ఇంకో ఛాలెంజ్ ఏంటంటే ఇక అది ఎక్స్క్యూజ్ చేస్తాడండి, ఒకటే హ్యాండ్ తోటి తినేసాలట. ఇక ఈ 3 ప్లేట్లను 10 నిమిషాల్లో తినాలట అండి. 10 నిమిషాల్లో తినకపోతే పచ్చిమిర్చి అండి, స్పైసీ స్పైసీ పచ్చిమిర్చి. ఇంకోటి ఏంటంటే ఇందులోకి సలాడ్ కూడా ఇచ్చాడు. సరే ఓకే, ఛాలెంజ్ అయితే స్టార్ట్ చేసేద్దాం, చూద్దాం. 3 ప్లేట్లు 1 కేజీ ఎగ్ ఫ్రై రైస్ అని అంటే అంత మా ఆషామాషి కాదు. మా ఫ్రెండ్ గాడు పగడ్బందీగా వచ్చాడు ఓడించడానికి. చూద్దాం ఓడిస్తాడా ఓడిపోతాడా. మరి వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూసించండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. పక్కన ఒక బెల్ ఉంటుంది, కొట్టేసేయండి. ఓకే అండి, ఇప్పుడైతే ఛాలెంజ్ అయితే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ ఛాలెంజ్ ఏంటంటే నో హ్యాండ్స్ ఛాలెంజ్ కాబట్టి ఫస్ట్ ఒక ప్లేట్ ఇక్కడ పెట్టేసుకుందాం. తర్వాత స్టార్ట్ చేసేద్దాం. నో హ్యాండ్స్ అన్నారు కాబట్టి ఇటు పెట్టేసుకున్నాను. ఛాలెంజ్ అయితే స్టార్ట్ అయింది. అబ్బా గరం గరం స్పైసీ ఉందండి. టేస్ట్ మాత్రం సూపర్ ఉంది, కానీ కొంచెం స్పైసీ ఏం తిను. వాటర్ అయితే తాగొచ్చు నో హ్యాండ్స్.
1 మినిట్ అయిపోయింది. చాలా క్రిటికల్ పెట్టాడండి. నో హ్యాండ్స్ ఛాలెంజ్ అంటే సలాడ్ ఇచ్చేది ఒకటి తినచ్చు, బట్ ఇందులో రోజు ముట్టకూడదు. 1 minute 45 second maximum అయిపోతే అయిపోయింది. ఇలా మిర్చి తింటే కావచ్చు. చూసారా, ఒడిసిపోయింది. ఒకటైతే కంప్లీట్. మొత్తం సగం కింద పడతాం. కొంచెం సలాడ్దాం, నిమ్మకాయ పిండుకుందాం. 3 నిమిషాలు అయిపోయింది. ఒక టాస్క్ అయితే కంప్లీట్. రెండో టాస్క్ సగం కిందనే పడిపోతుంది. దీంతో రెండు దీంతో గంట కూడా పడుతుంది. మామూలు పెట్టిన కనుక ఇంకా పిటికాయ పెట్టాను. అసలు నో హ్యాండ్ ఛాలెంజ్ ఇంకా క్రిటికల్. 4 నిమిషాలు ఉంది. స్పైసీ.
4.5 నిమిషాలు ఉంది. 4 minutes 46 seconds. అది మంచిగా కట్టితే అది చూసుకోవచ్చు. కింద పడుతుంది. 5 నిమిషాలు అయిపోయింది, హాఫ్ టైం అయిపోయింది. వేడి వేడిగా కూర తినాల్సి. 5 నిమిషాలు 49 సెకండ్. ఇది టైం వేస్ట్ అవుతుంది. 6 నిమిషాలు అయింది. అది రావట్లేదు. ఒక నిమిషం వేస్ట్ అయిపోయింది. 6.5 నిమిషాలు అయింది. ఇది కూడా అయిపోయింది. చూసారా ప్లాంట్స్. 7 నిమిషాలు అయింది. ఇంకో 3 నిమిషాలు. ఇంక దానికని ఇదే ఇబ్బంది సార్. 7 నిమిషాలు 42 నిమిషాలు.
బో, చాలా కష్టం స్పైసీ. అలాగే 1 కేజీ రైస్. ఇంకా 1.5 మినిట్స్ ఉంది. ఇంత రైస్ పోతలేండి. మా ఫ్రెండ్ గెలిచేటట్టున్నాడు. మా వాళ్ళకి అబ్బో చాలా పడి మీద నచ్చారు. మ్యాక్సిమం ట్రై చేశాను. కడుపు నింపి 1 కేజీ ఎక్కడ ఇంకా 30 సెకండ్స్. అయిపోయింది. ఇంకా ఎంత మినిట్ కొంచెం కానీ మళ్ళీ లాస్ట్ వరకు బాగా అది అయిపోయింది. ఓ ఇప్పుడు 2 మిర్చిలు తినాలి. ఇప్పుడైతే మా ఫ్రెండ్ గాడు గెలిచేసేయండి అండి. వాని అమౌంట్ వానికి ఇచ్చేద్దాం. ఇక తీసుకో. ఇప్పుడైతే ఛాలెంజ్ అయితే మా ఫ్రెండ్ గాడు గెలిచాడండి. లాస్ట్ కొంచెం ఉండే మిస్ అయిపోయింది. నో హ్యాండ్స్ తోటి తినేసా, ఫోర్క్తో కూడా తినేసా, బట్ హ్యాండ్తో తినేసేవరకు 1 కేజీ కదా. మ్యాక్సిమం ట్రై చేసా. 10 మినిట్స్ ఆల్రెడీ దాటిపోయింది కాబట్టి వాన్ అమౌంట్ వానికి ఇచ్చేసాను. ఇప్పుడు నేను ఇవ్వాలి కాబట్టి క్యాష్ ప్రైజ్ ఒకటి, 2, 3, 4, 5 అండి. 5,000, 5,000. ఓడిపోయానండి. తీసుకో ఇక, ఈ చెత్త తీసుకో. ఇలా అయితే ఓడిపోయాను. సరే ఓకే, నేను బెటర్ లక్ నెక్స్ట్ టైం. మొన్న కూడా ఓడిపోయాను. ఇంకా ఇంకా ఛాలెంజ్ చేస్తా అంటాను, గెలుస్తా అంటాను. ఓడిపోవడం సహజం, గెలుపు ఓటమి సహజం అండి. కాబట్టి ఓకే, ఇప్పుడైతే బంద్. ఓ మిర్చి అని అంటాడు మా ఫ్రెండ్ గాడు, మిర్చి తినాలి అని చెప్పాడు. సరే ఓకే, ఒక్కటైతే ఎక్స్క్యూజ్ చేశాడు. అబ్బో ఇప్పటికే స్పైసీగా ఉంది, దీన్ని ఎలా తినాలో చూడాలయ్యా. కారం ఘోరంగా ఉందండి. సరే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. పక్కన ఒక బెల్ ఉంటుంది, కొట్టేసండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ వస్తాయి. ఇంకేమైనా ఛాలెంజ్ కింద కామెంట్లో తెలపండి. Okay, bye bye.